నమస్తే, welcome to news T V ninety nine. Bhuvanagiri municipality chairman గా జనరల్ మహిళకు కేటాయించగా ఇద్దరు బీసీ చైర్మన్, వైస్ చైర్మన్లుగా ప్రమాణ స్వీకారం చేయించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన కౌన్సిలర్లతో అదనపు కలెక్టర్ భాస్కర్ రావు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం భువనగిరి మున్సిపల్ చైర్మన్ గా ముప్పై ఐదో వార్డు కాంగ్రెస్ కౌన్సిలర్ తంగాలపల్లి శ్రీవాణి రవికుమార్, వైస్ చైర్మన్ గా ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ పోతంశెట్టి మంజుల వెంకటేష్ ఎన్నికైనట్లు ప్రకటించిన అధికారులు వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. కౌన్సిలర్ సభ్యుల ప్రమాణ స్వీకారంతో మున్సిపాలిటీ కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భువనగిరి పట్టణ ప్రజల అభిప్రాయం మేరకే చైర్మన్ నియమించడం జరిగింది. కావున ఎన్నికైన చైర్మన్ పదవి కాలాన్ని రెండున్నర ఏళ్లకు పరిమితం చేస్తున్నామని వెల్లడించారు. ప్రజాభిష్టం మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామని అన్నారు.
ఏండ్ల కాంగ్రెస్ చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిపించారు. ఈరోజు మున్సిపాలిటీ కూడా నలభై ఏండ్ల తర్వాత మళ్ళా అదే రికార్డు. ఈరోజు మరి ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటారు కదా, ల్యాండ్ స్లైడ్ విక్టరీ భువనగిరిలో మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఈరోజు ముప్పై ఐదు వార్డులల్లా ఈరోజు ఇరవై రెండు వార్డులు గెలిచినాం. రెండు వార్డులు కాంగ్రెస్ వాళ్ళే ఇండిపెండెంట్ గా ఉండి గెలిచిండ్రు. ఇంకా రెండు ఇండిపెండెంట్లు మన వాళ్ళే. ఇరవై ఆరు మంది మరి ఈరోజు కాంగ్రెస్ కౌన్సిలర్లు, మరి ముప్పై ఐదుల నలుగురు మాత్రం బీజేపీ, నలుగురు మాత్రమే బీఆర్ఎస్. పోయినసారి ఏడ ఉండే బీఆర్ఎస్ ఏడికి వచ్చింది. ఇప్పుడు మనం ఆనాడు అధికారం కోల్పోయినాక కూడా టీఆర్ఎస్ కు ధీటుగా రెండు వేల ఇరవైలో ధీటుగా వాళ్ళు పదిహేను గెలిస్తే మనం పన్నెండు గెలిచినాం. ఈ రోజు మనం రెండు వేల ఇరవై మూడులో గెలిచినాక ఈ రోజు మనం ఇరవై ఆరులో ఉంటే వాళ్ళు నాలుగులో ఉన్నారంటే ఏ స్థాయిలో టీఆర్ఎస్ దిగజారిపోయిందో మరి పడిపోయిందో మీరందరూ కూడా చూడాలి. ఈరోజు ఒక్క విషయం, ఒక్క నిమిషం, సరే ఎదురెండో కొడుతుంది. ఏదేమైనా ఈరోజు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ కాదు, ఓ పక్క పోచంపల్లి మున్సిపాలిటీ, రెండు మున్సిపాలిటీలు భువనగిరి నియోజకవర్గంలో గెలుచుకున్నాం. అత్యధిక మెజార్టీ తోటి గెలుచుకున్నాం. లీడ్లు కూడా పదోట్లు ఇరవై ఓట్లు కాదు, ఆరు వందల యాభై ఓట్లతోటి నాలుగు వందల ఓట్లు మూడు వందల ఓట్లు అంటే వన్ సైడ్ గా వార్డులు గెలిచినామంటే ఇది చాలా పెద్ద విషయంగా భావిస్తున్నాం. అంటే ప్రజలు అంతా వన్ సైడ్ గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనకు, ఇందిరమ్మ పాలనకు అండగా ఉన్నామని ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన రెండు మున్సిపాలిటీలు తెలిపినారు ఈరోజు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మెచ్చి ఈరోజు మనకు పట్టం కట్టిండ్రు అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఈరోజు గెలిచినాక మరి అంటే గత రెండేళ్లకెళ్ళి కూడా భువనగిరి మున్సిపాలిటీని చాలా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తున్నాం. అరవై ఐదు డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ అభివృద్ధి బాటలో పెడితే, ఈరోజు కొత్తగా వచ్చిన మున్సిపాలిటీ పురపాలక సంఘం వచ్చినాక పురపాలక శాఖకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు మరి ఇంత మెజార్టీ ఇచ్చిన భువనగిరి ప్రజలకు ఖచ్చితంగా స్పందించి ఇంకా నిధులు పెట్టి ఇంకా భువనగిరిని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఇదే కాక మరి ఈరోజు ఆ రోజు చెప్పినాం మేము, గెలిపించడం మీ బాధ్యత, తర్వాత అభివృద్ధి చేసేది మా బాధ్యత అని చెప్పినాం. ఈరోజు అందులో భాగంగా ఈరోజు మీరు గెలిపించారు, మీ మాట నిలబెట్టుకుర్రు. ఈరోజు మా మాట నిలబెట్టుకోవాలి. ఇక్కడికి సంబంధించిన మా వైస్ చైర్మన్, మా చైర్మన్ తంగళ్లపల్లి శ్రీవాణి గారు, మరి అట్లనే పోచం శెట్టి మా మంజుల మంజుల గారు, మరి ఇక్కడ వైస్ చైర్మన్ గారు, మరి వాళ్ళు మిగతా కౌన్సిలర్లు అందరు కూడా మరి మంచి మెజార్టీతో గెలిచిండ్రు, ప్రజల ఆశీర్వాదంతో గెలిచిండ్రు. కాబట్టి వాళ్లకు నేను అండగా ఉండి అందరం కలిసి భువనగిరి మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా మరి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా భువనగిరి పట్టణ ప్రజలకు మాట ఇస్తున్నాం. ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈరోజు జనరల్ సీట్ ఈరోజు జనరల్ రిజర్వ్ అయింది. జనరల్ రిజర్వ్ లో కూడా ఈరోజు ఒక ఎంబీసీ, ఎంబీసీ అంటే most backward classes, most backward classes ఒక విశ్వకర్మ సంబంధించిన మహిళను బహుశా భువనగిరి చరిత్రలో ఎప్పుడు చేయలే, ఈ ప్రాంతంలో ఉమ్మడి నల్గొండలో కూడా చేయకుండొచ్చు. ఈరోజు మరి తంగెళ్లపల్లి శ్రీవాణిని మరి ఈరోజు మున్సిపల్ చైర్మన్ గా చేసుకున్నామంటే ఇది కాంగ్రెస్ మాట, కాంగ్రెస్ బాట, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి అట్లనే అట్లనే బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన పోతం శెట్టి మంజులను కూడా ఈరోజు వైస్ చైర్మన్ గా చేసుకున్నామంటే మరి ఇద్దరు మహిళలు చైర్మన్ వైస్ చైర్మన్ గా బీసీ మరి ఎంబీసీలను చేసుకోవడం ఇది నిజంగా గొప్ప విషయం. ఓ పక్క జనరల్ ఉన్నప్పటికీ సరే అందరికి కూడా తెలుసు, కొంత ముందుకు పోయినాం, ఆ పక్క ఆ ఆ దిశగా జర ముందుకు పోయినాం, వాళ్ళ వనరులను వాళ్ళ శక్తులను కూడా జర వాడినాం. మరి అయినా కొంత ఇక్కడున్న ప్రజల ప్రజా స్పందన బట్టి, మరి ఎప్పుడైనా ప్రజల స్పందన బట్టే నాయకుడు స్పందించాలి. ప్రజలకు ఎప్పుడూ ముచ్చట లేదు, ప్రజలు ఏం చెప్తే గదే చేయాలి. ఈరోజు ఆ స్పందనలోనే ఈరోజు మనం ఇవి చేసుకుంటున్నాం. వింటుర్రా? ఇది మన బాధ్యత. రేవంత్ అనే చెప్తుండు, రాహుల్ గాంధీ చెప్తుండు, మన ప్రభుత్వం చెప్తుంది, ప్రజలు చెప్తుర్రు, అందుకని ఇట్లా చేసుకున్నాం. సరే, ఈరోజు మరి అక్కడ ఒకరికి అన్యాయం అయితే ఓ మహిళ ఆవేదన వెలగక్కింది, ఏది మున్సిపాలిటీలో. ఆమె కూడా సమయం వస్తుంది, నీకు కూడా చేస్తాం, కొంత సమయం తీసుకొని అని ఆమె కూడా మాట ఇచ్చినాం. ఈ సమాజంలో ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు, ఏ ఒక్క వర్గం కూడా ఇబ్బంది పడే ముచ్చట లేదు, అందరికీ న్యాయం చేయాల్సిందే, ఇది మన బాధ్యత అని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి చాలా సంతోషం మిత్రులారా. చాలా పొద్దుపోయింది కూడా పొద్దుటి నుంచి అంతా కూడా. సరే, మనకు ఒక విజయం, ఎమ్మెల్యేగా గెలిచినాం, పార్లమెంట్ గెలిచినాం. ఇది ఆఖరి ఎన్నికలు, మున్సిపాలిటీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటే ఒక స్వీప్, ఒక మరి మొత్తం స్వీపింగ్ మెజార్టీ తోటి ఈరోజు భువనగిరిలో గెలుచుకున్నామంటే మా అందరి బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా ఇక్కడ మా ప్రమోద్ కుమార్ గారు ఉన్నారు, వారికి కూడా మంచి పదవి రావాలని ఆకాంక్షిస్తున్నాం. మా రవికుమార్ గారు పిసిసి మెంబర్ గారు, మా రమేష్ కూడా ఉన్నాడు, ఆయన గెలిచేది ఉండే ఈ పక్క ప్రజలు కూడా ఆయనను ఆశీర్వదించాలి. జర ఎట్లా ఇక్కడ ఏది పదిహేడవ వార్డు సభ్యులు జర ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాం. జర మార్పు కావాలి, భువనగిరి అంతా మారింది, పదిహేడవ వార్డు మారతలేదు. సరే, అందరు కూడా మార్పు అనేది ఈరోజు భువనగిరిలో ఒకటి చెప్తాం, ఏడ అభ్యర్థిని పెడితే అక్కడ గెలిచిర్రు, లేకపోతే ఇరవై ఆరు ఏడుకేలు వస్తాయి. ఎక్కడ పెడితే ఏడనన్నా మనము తప్పుడు అభ్యర్థి అంటే సరి అయిన అభ్యర్థి లేనప్పుడు, సరి అయిన ఆలోచన మనం చేయనప్పుడే ఓడగొట్టి తప్పితే పెట్టిన వాళ్ళంతా గెలిచిర్రు, వరుస పెట్టి గెలిచిర్రు. ఇది ఓ అర్బన్ కాలనీలో కొంచెం తప్పుడు నిర్ణయం అయినట్టుంది. అందుకనే పెట్టగానే నేను అనుకుని ఏదో డౌట్ ఉందిరా నాయన, ఇదేదో అవుతుందని. ఐదో వార్డులో కొంచెం మావాడు యూనియన్ ఆ రోజు ముందుకు పోయారు, కానీ అది సరిపోదని ఆ రోజే అనుకున్నాం. ఇక ఏదున్నా ఓపెన్ గానే చెప్తాం భయ్, ఏమి దాచే.